బంగారం అమ్ముకొని భూములు అమ్ముకొని ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఇల్లు పోతే మేమంతా రోడ్డు మీద పడాలి అంటూ మూసీ బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దని, తాము నిర్మించుకున్న ఇళ్లను కూల్చకుండా ఉండాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటున్న తమను ఖాళీ చేయించాలనే ఆలోచన విరమించుకోవాలంటున్నారు.
కష్టపడి కట్టుకున్నాం ఇల్లు. అప్పుడు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ట్యాక్స్ కడుతున్నామా? ఇల్లు కరెంటు బిల్లు కడుతున్నామా? చెత్త పన్ను కడుతున్నామా? మరి అప్పుడు ఎందుకు ఇచ్చారు పర్మిషన్? లండన్ లాగా చేస్తా అంటే మరి డాలర్ చేస్తావా? ఇక్కడ కూడా డాలర్ చేస్తావా?
చేస్తాడేమో మరి.
ఎప్పుడు చేస్తావు? అవి మంచి నీళ్లు చేయండి ఫస్ట్. ఎక్కడ లేవా అండి కాంప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్ లేవా? ఇంత లోపలికి వచ్చి కొంటాడా ఎవడన్నా? ఇంటి ముంగట కూరగాయలు వస్తేనే 5 రూపాయలు ఎక్కువ పెట్టి కొనము. ఇంత లోపలికి వచ్చి ఎవడు కొంటాడు? అవసరమా? అవసరమా షాపింగ్ కాంప్లెక్స్? మా ఇంత కష్టపడి మా కష్టార్జితం ఓడ్చి పాతల నాటి బంగారం అమ్ముకొని జాగలు అమ్ముకొని మేము ఇల్లు కట్టుకున్నాము.
మరి ఇప్పుడు ఆ ఇల్లు పోతే పరిస్థితి ఏందమ్మా మీది?
అదే మాకేం లేదు, రోడ్డు మీద పడాలి, మాకెవ్వరు లేరు. దుర్మార్గం చేస్తాడని అనుకోలేదు. ఇంత దుర్మార్గమా? ఇంత ఇల్లు తీసేస్తాడా? ఇంత గుడిసెలంటే ఏమనొచ్చు, ఖాళీ ప్లేస్లు అంటే ఏమనొచ్చు, ఖాళీ ప్లేస్ల దాకా చేసుకో. ఇక్కడ ఏం అవసరం మీకు? మేము వచ్చి చెప్పామా?
ఇంటి ప్లేస్ లో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు
మాకు అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ ఉంటే మేము అక్కడ కట్టుకుంటుంటే ఇక్కడ ఇంత పెద్ద ఇల్లు బ్యాంక్ లో లోన్ తీసుకొని ఎందుకు కట్టుకుంటామయ్యా? ఆడపిల్ల లోన్ తీసుకొని కట్టుకున్నారు.
సీఎం గారిని ఇప్పుడు వరద వస్తుంది, వరద బాధితులను చూసేందుకు ముఖ్యమంత్రి వస్తాడు.
అక్కడ అంతా తిరిగి వచ్చిండు కదండి.
అయితే ఇప్పుడు మూసి బాధితులను చూసేందుకు ఒకసారి రమ్మను, రేవంత్ రెడ్డి గారిని రమ్మను.
ఒక రౌండ్ వచ్చేసి పొమ్మండి, తర్వాత ఏందో డిసైడ్ చేయమనండి.
ఎందుకంటే వరద బాధితులను చూస్తారు, ఎక్కడ జరగడం జరిగితే పోయి సర్వే చేసి చూసి వస్తాడు కదా. ఇప్పుడు మూసి బాధితులు, ఇప్పుడు మూసి బాధితులం మేమందరం, అందుకని మూసి బాధితుల దగ్గర కూడా ఒకసారి వచ్చి రౌండ్ చేసి పొమ్మనుండి, అప్పుడు తెలుస్తుంది సంగతి.
ఇప్పుడు మూసి కూడా మొత్తం ఒకసారి వచ్చి పొమ్మనండి కదండి సీఎంని, పొమ్మండి. అప్పుడు దాని మీద ఏం డిసిషన్ తీసుకుంటాడో మేము మాట్లాడతాం.
అప్పుడు మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేమేం చేసేది మేము చేస్తాం, ఆయన ఏం చేస్తాడో మేము చూస్తాం.
ఆయన ఏం చేస్తాడో ఆయన చేస్తాడు.